క్లాస్లో మనం విద్యా సామాజిక దృక్పదాలు అనే బిఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి విద్య సమకాలీన అంశాలు అనేటువంటి లెసన్ నుంచి మానవ మూలధనం వ్యయ సార్థకత విశ్లేషణ, దీన్ని మనం ఇంగ్లీష్లో human capital cost effective analysis అనేటువంటి టాపిక్ గురించి నేర్చుకుందాం. ఈ మానవునికి సంబంధించినటువంటి మూలధన విశ్లేషణ అనేది వ్యాపార నిర్వహణలో ఒక ముఖ్యమైనటువంటి అంశం. విద్యను కూడా ఒకవేళ ఒక ఉత్పాదక ప్రక్రియగా భావిస్తే విద్యపై చేసేటువంటి ఖర్చుకు ఏదైతే సార్థకత ఉంటుందో ఆ సార్థకతను విశ్లేషణ చేసి అంచనా వేయవచ్చు. ఇటువంటి వ్యయ విశ్లేషణ, ఖర్చుకు సంబంధించినటువంటి విశ్లేషణ వల్ల మనం పెట్టేటువంటి ఖర్చు పైన, వ్యయం పైన నియంత్రణ కూడా సాధ్యం అవుతుంది. ఇక్కడ విద్యపై చేసేటువంటి వ్యయంలో మూడు అంశాలు ఉన్నాయి. అవి ఒకటి సాంఘిక వ్యయం, దీన్నే ఇంగ్లీష్లో సోషల్ కాస్ట్ అంటాం. రెండవది ప్రైవేట్ వ్యయం, ప్రైవేట్ కాస్ట్ అంటాం. మూడవది అవకాశ వ్యయం, ఆపర్చునిటీ కాస్ట్ అని అంటాం. సో వీటన్నిటి గురించి మనం నెక్స్ట్ క్లాస్లో వివరణాత్మకంగా తెలుసుకుందాం.